ఆషాఢ శుద్ధ ekadashi రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక ekadashi రోజునే మేల్కొంటాడని పురాణ కథనం. అలా యోగనిద్ర నుంచి మేల్కొన్న శ్రీహరి dwadashi రోజున లక్ష్మీదేవిని పరిణయమాడారు. మాసాలలో అత్యంత పవిత్రమైనది కార్తీకం. అందులోనూ అతి విశిష్టమైనది ksheerabdhi dwadashi. kartika masam శుక్లపక్ష ద్వాదశే ksheerabdhi dwadashi. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన పర్వదినం. క్షీరాబ్ది ద్వాదశికి పావన dwadashi, చిలుకు dwadashi, యోగీశ్వర dwadashi అనే పేర్లు ఉన్నాయి. పుణ్యప్రదమైనది కాబట్టి పావన dwadashi అని, ఈ శుభదినాన్నే క్షీరసాగరాన్ని చీకారు కాబట్టి చినుకు dwadashi, యోగులు మునులు తమ చాతుర్మాస దీక్షను విరమించే పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశిగాను ప్రాచుర్యం పొందింది. ఆషాఢ శుద్ధ ekadashi నాడు యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ekadashi నాడు మేల్కొంటాడు. మర్నాడు ksheerabdhi dwadashi నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. కాబట్టి ఆ రోజుని బృందావని ద్వాదశిగా పిలుస్తారు. చినుకు dwadashi రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగా తీరాన కాశీ క్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాలలో తెలిపారు. పాలసముద్రం నుంచి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయమాడిన శుభతిథి. ఈ కారణంగానే ksheerabdhi dwadashi సాయంత్రం ముత్తైదువులు లక్ష్మీదేవికి భక్త శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తారు. తులసిని శ్రీలక్ష్మిగాను, ఉసిరి చెట్టుని శ్రీమన్నారాయణగాను భావించి వివాహం జరిపించి పునీతులవుతారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చే దోషం ఈ రోజు దీపారాధన చేయడం వల్ల పరిహారమవుతుంది. ksheerabdhi dwadashi మహత్యాన్ని భాగవతంలోని అంబరీషుని కథ తెలియచేస్తుంది. శక్తి సామర్థ్యాలతో పాలిస్తూ సిరి సంపదలకు ఏమాత్రం పొంగిపోక కేవలం విష్ణు పాదచరణమే శాశ్వతమని భావించే అంబరీష చక్రవర్తి dwadashi వ్రతాన్ని అత్యంత నియమనిష్టలతో ఆచరించాడు.
కాళిందీ నదిలో పుణ్యస్నానం చేసి మధువనంలో శ్రీహరికి అభిషేకాన్ని నిర్వహించి మహిమాన్వితమైన ఆరు వేల కోట్ల పాడి ఆవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. బ్రాహ్మణులకు ముష్టాన్న భోజనం వడ్డించి తాను కూడా వ్రతదీక్షను సంపన్నం చేసి భోజనానికి సిద్ధపడుతున్న సమయంలో durvasa మహర్షి అక్కడికి విచ్చేశాడు. దివ్యమైన ఆ సమయంలో దుర్వాసుని రాకను పవిత్రంగా భావించిన అంబరీషుడు ఆయనకు తన ఆతిథ్యం స్వీకరించమని అర్థించాడు. అందుకు దుర్వాసుడు తాను కాళిందీ నదిలో స్నానం చేసి వస్తానని చెప్పి శిష్య బృందంతో సహా వెళ్ళాడు. నదిలో స్నానం చేస్తూ పారవస్యంతో దుర్వాసుడు పరధ్యానంలోకి వెళ్ళిపోయాడు. dwadashi ఘడియలలో భుజిస్తే గాని వ్రతఫలం దక్కదు కాబట్టి పండితులతో అంబరీషుడు సమాలోచనను సాగించాడు. దుర్వాసుడు నా అతిథి, అతనికి మర్యాదలు చేయడం నా విద్యుక్త ధర్మం. మహర్షి భుజించకుండా నేను భోజనం చేస్తే అతని ఆగ్రహానికి శాపానికి గురి అవుతాను. అయితే ద్వాదశ ఘడియలలో నేను పారాయణం చేయకపోతే వ్రతఫలం దక్కదు, విష్ణు కృప వర్షించదు. బ్రాహ్మణ శాపం కంటే ఆయన అనుగ్రహమే ముఖ్యం కాబట్టి ద్వాదశ ఘడియలలో శుద్ధ జలాన్ని సేవించే ఉపవాస దీక్ష ముగిస్తున్నట్లు అవుతుంది. కాబట్టి అతిథిని గౌరవించినట్లవుతుంది. ఒకవేళ అప్పటికీ ఆయన ఆగ్రహం ఆగ్రహించి శాపిస్తే అది పూర్వజన్మల ఫలంగా భావించి భరిస్తానని తన మనసులో శ్రీహరిని త్రికరణ శుద్ధిగా ధ్యానించి కేవలం జలాన్ని సేవించి ముని రాక కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతలో నదీ స్నానం ముగించుకుని వచ్చిన దుర్వాసుడు జరిగిందంతా దివ్యదృష్టితో గ్రహించి రాజు చేసింది మహాపరాధంగా భావించాడు. తనకు ఘోరమైన అవమానం జరిగిందని కోపానికి గురి అయి జటాజూటం నుంచి ఒక కృత్యను సృష్టించి అతనిపై ప్రయోగించాడు. ఈ పరిమాణానికి భయపడిన అంబరీషుడు శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. భక్తవత్సలుడైన శ్రీహరి రాక్షసులను మృత్యుసూచకమైన ధూమకేతువు, ధర్మసేతువు అయిన తన సుదర్శన చక్రాన్ని ఆ కృత్యపై ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం క్షణాల్లో దుర్వాసుడి సృష్టించిన కృత్యను దహించి దురహంకారి అయిన దుర్వాసుని వెంటబడింది. సుదర్శన చక్రం జ్వాలల నుంచి దుర్వాసుని రక్షించడం ఎవరి తరం కాలేదు. తనను రక్షించమని బ్రహ్మను దుర్వాసుడు ప్రార్థించాడు. దుర్దాంత మహాదురితాలను మర్దించే సుదర్శన చక్రం నుంచి రక్షించబడాలంటే కేవలం శ్రీ మహావిష్ణువుకే సాధ్యమని ఆయననే శరణు వేడడం మంచిదని విధాత సూచించాడు. దీంతో శ్రీహరి చెంతకు చేరుకున్న దుర్వాసుడు ఆయన అపరాధాన్ని మన్నించి రక్షించమని వేడుకున్నాడు. దానికి శ్రీహరి, నేను భక్తులకు సదా దాసుడను, తమ భక్తి పాశాలతో నన్ను భక్తులు వారి హృదయాల్లో బంధించి ఉంచుతారు. భక్తుల నిష్ఠను చెరపబడనం చేతనే సుదర్శన చక్రం నిన్ను వెంటాడింది. నిన్ను ఈ సమయంలో రక్షించగలిగిన వ్యక్తి అంబరీషుడు మాత్రమే అని తెలిపాడు. శ్రీహరి సూచనతో durvasa అంబరీషుని వద్దకు వెళ్లి తనను మన్నించమని అడిగాడు. ప్రశస్తమైన క్షీరాబ్ది dwadashi దీక్షలో ఉన్న నిన్ను బాధించినందుకు నాకు తగిన శాస్తి జరిగిందని మహర్షి అనగానే దానికి అంబరీ ఓ మహర్షి, ఈ రోజు జరిగినవన్నీ భగవత్ సంకల్పాలేనని చెప్పి శ్రీహరిని ప్రార్థించడంతో తిరిగి చక్రం విష్ణు సన్నిధికి చేరింది. అంబరీషుని ఆతిథ్యానికి సంతుష్టుడైన durvasa ఈ రోజు లోకాలన్నిటికీ నీ భక్తి గొప్పదనం ఘనమైన రీతిలో వెల్లడిల్లింది. ksheerabdhi dwadashi పుణ్యతిథి రోజు ఈ కథాశ్రవణం చేసిన వారు dwadashi పుణ్యాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందుతారని అనుగ్రహించాడు. ఈ రోజున తులసిని పూజించాలి. తులసి కోట ముందు ఐదు పద్మాలు వేసి దానిపై దీపాలు వెలిగించి తులసిని లక్ష్మీనారాయణ సమేతంగా పూజించాలి. ఐదు రకాల నైవేద్యాలు, ఐదు రకాల పండ్లు, తాంబూలాలను సమర్పించాలి అని durvasa అంబరీషునికి చెప్పాడు.